ఆమంచి శ్రీనివాస్ కలిసేటప్పటి నుంచి మీరు టచ్లో ఉన్నారండి వైసీపీకి.
ఆ మంచి నేను ఇప్పటి నుంచో మంచి స్నేహితులు, ఇద్దరం కలిసి ఉన్నాం. రాజకీయాలు వచ్చేటప్పటికి అందరం కలిసి ఒక చోట ఉండాలనేటువంటిది ఒక ప్రయోగం, ఒక ప్రయత్నం చేయాలనేటువంటిది అనుకున్నాం. కానీ ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి అతనికి ఉండే పరిస్థితుల కొద్దీ అతను వైసీపీకి వెళ్ళే నిర్ణయం తీసుకున్నాడు. అలాగే అవంతి కూడా నాకు మంచి స్నేహితుడు. అంటే రాజకీయాలు వచ్చేటప్పటికి స్నేహాలు వేరు, రాజకీయాలు వేరు. రాజకీయాలు వచ్చేటప్పటికి అక్కడ ఉండేటువంటి పరిస్థితుల దృష్టిలో వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారు. ఎక్కడున్నా నా స్నేహితులుగా మిత్రులుగా అందరూ బాగుండాలనేటువంటిది నేను కోరుకుంటున్నాను. అంతే ప్రజల మేరకు మారవలసి వస్తే అనేటువంటిది ఆ అవసరం అయితే లేదు. అది
ఇతర పార్టీల నుంచి ఏదైనా ఆఫర్లు ఉన్నాయి సార్ మీకు రమ్మని చెప్పి ఆహ్వానం?
అన్ని పార్టీల నుంచి ఉన్నాయి, ఉంటాయి సార్. రాజకీయాల్లో ప్రజాభిమానం ఉన్నటువంటి నాయకులు ఎవరు అంటే రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు ఈవేళ ఎవరికైనా గెలిపే కదా ముఖ్యం. ఒక ఎమ్మెల్యే ప్రజాబలం ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరిని వస్తే
ఈ నియోజకవర్గంలో మీరు పలానా పార్టీకి వెళ్ళమని ఎవరైనా ఒత్తిడి ఉందా సార్ మీ కార్యకర్తల నుంచి?
ఎంత
కానీ
నా నియోజకవర్గంలో ఇంకా నాకు మీద ఏ విధమైన వృత్తులు లేదు. ఒక నెల రోజులుగా నేను పూర్తిగా నా కొడుకు వివాహానికి సంబంధించినటువంటి పనుల మీద ఉన్నాను. నేను రాజకీయాలు ఇప్పటి వరకు కూడా ఈ నెల రోజుల నుంచి ఏ విధంగానే కూడా బయట ఏం జరుగుతున్నాయి అనేటువంటిది కూడా తెలియనంత బిజీగా నేను ఉండటం జరిగింది.
అంటే రేపు వైసీపీ జగన్ వెళ్ళి రేపు కలుస్తారని, రేపు వెళ్ళి ముహూర్తం పెట్టుకున్నారని కలుస్తారని బయట తగ్గండి.
ప్రజల అభిప్రాయం తీసుకునే అవకాశం ఏమైనా ఉందండి?
వాళ్ళు ఎవరిని పెట్టుకున్నారేమో
అంటే కాకినాడ రూరల్ నుంచి పోటీ చేస్తారు గారు.
సారు, ఇప్పుడు కానీ మనకి ఎలక్షన్ ముందు కానీ ఏదన్నా మారే అవకాశం మీకు ఏమన్నా?
లేదంటే
తోటే నా నియోజకవర్గ అభివృద్ధి, నా నియోజకవర్గం, నా ఏజెండా, నా నియోజకవర్గం, నా నియోజకవర్గ అభివృద్ధి నా ఏజెండా. నాకు నాకు
ఆ మంచి గారు మీరు.
అంటే సార్ ఒక మాట
ప్రత్యేకమైన నాకు ప్రత్యేకమైనటువంటి ఎజెండా అనేటువంటిది ఉండదు రాజకీయాల్లోని.
అంటే సార్ చిన్న పుకారు సార్, ఆ మంచి మీరు బెస్ట్ ఫ్రెండ్స్ అంట. అయితే మీ వల్ల ఆయన వైసీపీలోకి వెళ్ళినట్టుగా పుకారు సార్. మీరే గైడెన్స్ ఇచ్చి ఆయన ముందు పంపించి తర్వాత మీరు వెళ్తున్నట్టుగా పుకారు.
ఏ ఇద్దరు వెళ్తే ఒకసారి తీసుకోవాలి
కాదు సార్ మామూలుగా.
మరి
మంత్రి పదవి ఏమైనా ఆఫర్ చేస్తే వచ్చే ఎలక్షన్లో ఎలక్షన్ దగ్గరలో ఏమన్నా మనం పార్టీ మారే అవకాశం ఏమన్నా?
ఆఫర్ చేస్తారు. ఇప్పుడు నేను ఎంత చెప్పాను కదా, వేళ రాజకీయాల్లో ప్రజాబలం ఉన్నటువంటి నాయకుల కోసం అన్ని రాజకీయ పార్టీలు వేచి చూస్తున్నాయి. అదేం తప్పు కాదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గెలవటం అనేటువంటిది ముఖ్యం వాళ్ళకి. ఆ జిల్లాలో ఏదన్నా వాళ్ళు తీసుకోవటం వల్ల నాలుగైదు నియోజకవర్గాల్లో స్నేహితులు అభిమానులు ఉంటారేమో అనేటువంటిది అనుకుంటారు. ఆ విధమైనటువంటి నాయకుల కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు ఏ రాజకీయ పార్టీ అని.
ముక్తేశ్వరం బ్రిడ్జి కట్టాలనేటువంటిది నాకు ఒక కోరిక. ఎందుకంటే అది కోనసీమ ప్రజల యొక్క చిరకాల వాంఛది. నా నా కోసం కాదు, నా నియోజకవర్గ ప్రజలు కాదు, ఈ జిల్లా ప్రజల యొక్క చిరకాల వాంఛది. దురదృష్టం చేస్తే ఆ రోజు బాలయ్య గారు ఉండటంలో కోటిపల్లిలో కట్టవలసినటువంటి బ్రిడ్జి ఎక్కడికో
ఎదురులంక ఎదురులంక
యానం.
ఎదురులంక యానం ఎదురులంక తీసుకెళ్ళిపోయారు ఆయన.
యానం.
అంటే ఆయన అది తప్పు పట్టకూడదు, ఆయన ఆ ఊళ్ళో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా ఆయన పైన ఆయన చేశాడు.
యానం.
కానీ ప్రజాప్రతినిధిగా మరి కోనసీమ ప్రజలు, కోనసీమతో నాకున్న సంబంధాలు కానీ, లేకపోతే ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యల మీద కానీ నాకు ఉన్నటువంటి అవగాహనతోటి ప్రతి నియోజకవర్గాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నాయి. శాశ్వతంగా ఈ పని పలానా అప్పుడు జరిగిందని చెప్పేసి ఒక మైల్ స్టోన్ లాంటి చరిత్రలో ఉండిపోయేటువంటి పనులు ఏమైనా ఉన్నాయంటే ఈ కోటిపల్లి ముక్తేశ్వరం బ్రిడ్జి కట్టాలనేటువంటి నాకు చిరకాల వాంఛ.